హాయ్ అండి, ఈరోజు మామిడికాయ పచ్చడి పెడుతున్నా. అంటే నిల్వ పచ్చడి కాదు. అయితే ఈ గాలి వారానికి కాయలు రాలినాయట, మాకు తెలిసిన వాళ్ళు తెచ్చిచ్చిర్రు అనమాట. ఒక 3 కాయలు, 4 తెచ్చిచ్చిర్రు. అయితే ఒకటి కోసి కారం ఉప్పు పెట్టుకొని తిన్నామన్నమాట. ఒక 3 కాయలు ఉంటే ఇక మా అత్తమ్మ కోసింది. ఇక ఒక కప్పు ముక్కలు అయినాయి, ఒక హాఫ్ కిలో కంటే కొంచెం ఎక్కువనే అయినాయి ముక్కలు. గిన్నెతోటి కొలత చెప్తున్నా నేను. ఒక గిన్నె ముక్కలకు ఒక పావు గిన్నె కారం పొడి పోసిన నేను. నేనైతే 3 మ్యాంగో కారమే పోసిన. పావు గిన్నె పోసిన కారం, కానీ కొంచెం ఉప్పు తక్కువనే పోసిన అనమాట. తర్వాత సప్పగుంటే వేసుకోవచ్చని. తర్వాత ఒక స్పూను జీలకర్ర పొడి, ఒక స్పూను ఆవాల పొడి, ఒక స్పూను మెంతుల పొడి. నేను అన్నీ ఒక దగ్గర కొట్టి పెట్టిన అనమాట. ఒక 100 గ్రాములు మెంతులు, 100 గ్రాములు, సారీ, 100 గ్రాములు జీలకర్ర, 100 గ్రాములు ఆవాలు, ఒక 50 గ్రాములు మెంతులు అట్లా కలిపి కొట్టి పెట్టిన అనమాట నేను. అట్లా ఇక ఒక దగ్గరనే ఒక 3 స్పూన్లు అట్లా వేసిన అనమాట పొడి. అన్నీ పొడులు వేసుకొని బాగా కలిపి పెట్టుకోవాలి ముక్కలు. తర్వాత ఏస్ బ్రాండ్ నూనె అనమాట, పల్లి నూనె పోసిన నేను పచ్చళ్ళ. ఇది వచ్చేసి ఒక నెల రోజులు నిల్వ ఉంటుంది అంతే. ఇక నిల్వ పచ్చడి కాదు కదా, రాలిన కాయల పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉండదు అనమాట. కాయలకు కొంచెం ఇట్లా దెబ్బ తగిలినట్టు ఇట్లా ఉంటాయి కాబట్టి ఖరాబ్ అవుతుంది పచ్చడి. ఒక నెల వరకు అయితే ఖచ్చితంగా నిల్వ ఉంటుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒక 300 గ్రాములు అట్లా నూనె పోసిన నేను. నూనె పోసి ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, ఒక పావు స్పూన్ కంటే కొంచెం తక్కువనే మెంతులు వేసి పోపుకేసిన. వేసి స్టవ్ ఆఫ్ చేసిన అనమాట. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఎల్లిపాయలు వేసిన, ఒక గడ్డ ఎల్లిపాయలు పొట్టు తీసేసిన. తర్వాత ఒక 2 స్పూన్లు ఎల్లిపాయ ముద్ద వేసిన అనమాట. వేసుకొని ఇంకా ఎల్లిపాయ ముద్ద మంచిగా గోలాలి నూనెల్ని. ఫస్ట్ స్టవ్ అయితే ఖచ్చితంగా ఆఫ్ చేసుకోవాలి, లేకపోతే మాడిపోతుంది అనమాట ఎల్లిపాయ పేస్టు. మంచిగా నూనెలో ఫ్రై కావాలన్నమాట ఎల్లిపాయ పేస్టు. టేస్ట్ అయితే చాలా బాగుంది. కాయలు మంచిగా పుల్లగా ఉన్నాయన్నమాట. అయితే మొత్తం ఇక పోపు అనేది మొత్తం కంప్లీట్గా చల్లగా కావాలి. చల్లగా అయినాకనే వేసుకోవాలి, లేకపోతే పచ్చడి అనేది నల్లబడుతుంది తొందరగా. నిల్వ పచ్చడి అయినా సరే, ఏ పచ్చడి అయినా సరే పోపు చల్లగా అయిన తర్వాత వేసుకుంటేనే మంచిగా రెడ్ కలర్ ఉంటుంది అనమాట. మేమైతే పోపు వేసి వేస్తాం అనమాట. కొంతమంది అయితే అన్ని పచ్చి వేస్తారు కదా, మా సైడ్ అయితే మొత్తం పోపుకి వేసిన తర్వాతనే వేస్తారు. నూనె అయితే మంచిగానే సరిపోయింది ఈ కాయలకు. మంచిగా బాగా కలుపుకోవాలన్నమాట. ముక్కల కారము నూనె బాగా పట్టే వరకు బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఇంకా మంచిగా ఒక గిన్నెలకి ఎత్తి పెట్టుకోవాలన్నమాట.
అంటే ఇక ఇప్పుడు ఇక నిల్వ పచ్చడి పెట్టే టైం రాలేదు కదా, ఇది కొంచెం పెడితే ఆ నిల్వ పచ్చడి పెట్టే వరకు తింటారనమాట. మా పిల్లలు మామిడికాయ పచ్చడి మామిడికాయ పచ్చడి అంటారు అనమాట. కొంచెం ఇంకా కూరలు ఇట్లా ఏమన్నా టైంకు లేకపోయినా సరే కొంచెం ఇది మామిడికాయ పచ్చడి వేసుకొని పెరుగు వేసుకొని తిన్నా తింటారు అన్నట్టు. మా పిల్లలు కాకపోయినా మేమైనా సరే పచ్చడి అయితే బాగానే తింటాం మేమైతే. నేనైతే పచ్చడి పిచ్చిదాన్ని అనమాట, చాలా ఇష్టం నాకు. ఏ పచ్చడి అయినా సరే కూర ఉంటే ఏ కూరైనా పక్కకు పెట్టేసి పచ్చడి వేసుకొని తింటాను అనమాట, అంత ఇష్టం పచ్చడి అంటే. ఇక తర్వాత ఇక పచ్చడి పెట్టినాక ఎవరికైనా తెలిసిన విషయమే కదా, అన్నం వేడి వేడి అన్నం వేసి ఇక పచ్చళ్ళ కలుపుకొని తింటే ఉంటుంది అస్సలు అబ్బా. ఇక ఏ మటన్ చికెన్ ఏది కూడా పనికిరాదనమాట, అంత బాగుంటుంది. సూపర్ టేస్టీగా వచ్చిందనమాట పచ్చడి. తొందరగా పెట్టేసిన అనమాట. పచ్చడి కూడా చాలా బాగుంది. రెడ్ కలర్ ఎంత బాగా కనిపిస్తుంది ఆ గిన్నెలో. ఇక పచ్చడి కూడా కలిపిన తర్వాత రెడ్గా వచ్చేసింది అనమాట. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. ఇక మేము మా అమ్మాయి ఆంటీ వాళ్ళు అందరు వచ్చిరనమాట. ఇక అందరికీ తలా మూక ముద్ద పెట్టిన, టేస్ట్ బాగుంది పచ్చడి, బాగా అయింది బాగా అయింది అని చెప్పిరనమాట. ఆంటీ విజయ ఆంటీ ఇక శోభ ఆంటీ ఇట్లా వచ్చిరనమాట. రమ్మంటే వచ్చిండ్రు. ఇక మా ఇంటికన్నా ఇక లంచ్ ఇట్లా చేసుకున్నాము అందరం కలిసి. ఇక మామిడికాయ అన్నం కూడా తల ఒక ముద్ద తిన్నారు, బాగుంది పచ్చడి అని అన్నారు. మంచిగా అనిపించింది. మనం ఏమన్నా చేస్తే పెడితే వాళ్ళు మంచిగా ఉందంటే మనం తిన్నంత సంతోషం అనిపిస్తుంది కదా. ఇక తిన్నంత కడుపు నిండినంత అది అవుతుంది అనమాట. నాకైతే అట్నే అనిపిస్తుంది. ఎవరైనా సరే మనం చేసిన కూరైనా అన్నమైనా తిన్నోళ్ళు మంచిగా ఉందని చెప్తే మంచిగా అనిపిస్తుంది. రెడ్ కలర్ సూపర్గా ఉందనుకో, టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ వచ్చింది పచ్చడి. ఓకే అండి, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.